Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ప్రస్తుత రోజుల్లో సొంతింటి కలను నెరవేర్చుకోవడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. పెద్ద మొత్తంలో డబ్బులు అవసరమవుతాయి. ఇళ్ల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అందుకే చాలా మంది బ్యాంకుల్లో గృహ రుణం తీసుకుంటున్నారు. అయితే హోమ్ లోన్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు ముందే పూర్తి ప్రక్రియ గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే హోమ్ లోన్ అంటే ఒక దీర్ఘకాలిక బాధ్యత అని గుర్తుంచుకోవాలి. 20-30 సంవత్సరాల పాటు తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. అలాగే తక్కువ వడ్డీ ధరకే లోన్ ఇస్తున్న బ్యాంకుల్లో రుణాలు తీసుకోవడం ద్వారా ఈఎంఐల ద్వారా కాస్తైనా తగ్గించుకోవచ్చు. కొన్ని బ్యాంకులు ఫ్లోటింగ్ రేట్ వడ్డీ అందిస్తున్నాయి. ఈ రుణాల వడ్డీ రేటు అనేది బ్యాంక్ బెంచ్ మార్క్ రేటుతో లింక్ అయి ఉంటుంది. బెంచ్ మార్క్ రేటులో ఏదైనా మార్పు జరిగినప్పుడు మీ వడ్డీ రేటులోనూ మార్పు ఉంటుంది. మరోవైపు ఫిక్స్డ్ రేట్ ఆఫ్ వడ్డీతోనూ లోన్స్ తీసుకోవచ్చు. మీ టెన్యూర్ మొత్తం స్థిరమైన వడ్డీ రేటు కొనసాగుతుంది. మరొకటి హైబ్రిడ్ లోన్స్ ఉంటాయి. వీటికి ఫిక్స్డ్ వడ్డీ రేటు, ఫ్లోటింగ్ వడ్డీ రేటు కాంబినేషన్ ఉంటుంది. అయితే మనం ఎంచుకునే ఆప్షన్స్లో ఉండే ప్రయోజనాలు, నష్టాలను అంచనా వేయాలి. అలాగే హోమ్ లోన్ అర్హత మీకు వచ్చే ఆదాయం, తిరిగి చెల్లించే వస్తువును బట్టి ఉంటుంది. అలాగే మీకు లోన్ మంజూరయ్యే నాటికి ఉన్న రేటు ప్రకారం బ్యాంకు పేరు 30 లక్షల వరకు లోన్పై వడ్డీ రేట్లు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 8.50 నుంచి 9.85%, బ్యాంక్ ఆఫ్ బరోడా 9.15 నుంచి 10.65, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 8.35 నుంచి 10.75, పంజాబ్ నేషనల్ బ్యాంక్ 8.45 నుంచి 10.25, బ్యాంక్ ఆఫ్ ఇండియా 8.40 నుంచి 10.85, కెనరా బ్యాంక్ 8.50 నుంచి 11.25, యూకో బ్యాంక్ 8.45 నుంచి 10.30, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర 8.35 నుంచి 11.15, పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ 8.50 నుంచి 10 వరకు, అలాగే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ 8.40 నుంచి 10.60, అలాగే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 8.45 నుంచి 9.80, కోటక్ మహీంద్రా బ్యాంక్ 8.70 నుంచి మొదలు, అలాగే ఐసిఐసిఐ బ్యాంక్ 8.75 నుంచి యాక్సిస్ బ్యాంక్ 8.75 నుంచి 13.30 వరకు, అలాగే సౌత్ ఇండియన్ బ్యాంక్ 8.70 నుంచి 11.70 వరకు, అలాగే ఫెడరల్ బ్యాంక్ 8.80% నుంచి హెచ్డిఎఫ్సి బ్యాంక్ 8.75%, అలాగే ఆర్బిఎల్ బ్యాంక్ 8.90% నుంచి ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ 8.50 నుంచి 10.35%, అలాగే బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ 8.50% నుంచి, అలాగే పిఎన్బి హౌసింగ్ ఫైనాన్స్ 8.50% నుంచి 14.50% వరకు ఉంటుంది.